నమస్కారం, welcome to Ananthagiri News. ముందుగా Ananthagiri News ప్రేక్షకులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. సమాజంలో వర్ణ, వర్గ, లింగ వివక్షతపై బసవేశ్వరుడు ఆ రోజుల్లోనే పోరాడాడని, సమ సమాజ స్థాపనకు కృషి చేశారని కొనియాడారని తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. బుధవారం బసవ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బసవేశ్వరుని బోధనలు, వచనాలు ఈ తరానికి ఎంతో అవసరమన్నారు. వీరశైవ సమాజం ఆధ్వర్యంలో ఏర్పాటవుతున్న విద్యా సంస్థలకు స్పీకర్ తన వంతుగా 21 లక్షలు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, వీరశైవ సమాజం అధ్యక్షుడు బసవరాజ్, ఉపాధ్యక్షుడు అప్ప Vijay Kumar, secretary Veeresham, joint secretary Veeranna, నాయకులు చిగుళ్లపల్లి రమేష్, సంతోష్ కుమార్, రాజశేఖర్ రెడ్డి, ముత్తార్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరః ఓం సహస్రశీర్ష దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి సానామంత్రేశమోర్జంతహానా ते सर्वागस्मानुपदुष्टनैरो. ఓం సేవంతికాబకులచంపకపాటలాబ్జైః పున్నాగజాజికరవీరరసాలపుష్పైః బిల్వప్రవాలయుషమీదలబాలికాభిः త్వాం పూజయామి జగది. యాః ఫలనీర్యా ఫలాయాశ్చ పుష్పినే బృహస్పతే ప్రసాదానో ముంచంతగుం అసః ఫలోదక స్నానం సమర్పయామి.
చిరుబాయ్ దాలే
స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిగో రాజ్యం మహారాజమాధిపత్యమయం మహాత్మా బసవేశ్వర స్వామినే నమో నమః. ఆనంద కర్పూర మంగళానంద దీప నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. మహాత్మా బసవేశ్వర స్వామి భవతి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే సుష్ఠువాగుం స్వస్తనూభిః.
ఆత్మలింగం శెట్టి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క వీర సైనికులు, శివ సైనికులందరికీ కూడా మహాత్మా బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు చేసుకుంటూ మహాత్మా బసవేశ్వర స్వామి మనమందరం మహాత్మా అంటాం, కానీ ఆయన విశ్వగురు. విశ్వగురు అంటే మనం అందరం కూడా ఆయన విశ్వగురు ఎందుకని పిలుస్తారంటే వర్ణ లింగ భేద ఏమి లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సమాజానికి ప్రతి ఒక్కరికి సేవ చేసినటువంటి మహాపురుషుడు ఆయన. 9 సంవత్సరాల కిందటనే అనుభవ మండపం అనేది నిర్మించి, అంటే అనుభవ మండపం అంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఆ సమస్యలు చెప్తే పరిష్కరించే దిశగా మరి అనుభవ మండపం నిర్మించిన గొప్ప వ్యక్తి మహాత్మా బసవేశ్వర స్వామి. ఇప్పుడు ఎంత మన అసెంబ్లీ పార్లమెంట్ ఉన్నాయి, కానీ బసవేశ్వర స్వామి అప్పుడే అనుభవ మండపం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ ఏర్పాటు చేయడం అనేది మనందరికీ కూడా తెలుసు. ఇంతకుముందు బసవరాజు గారు చెప్పినట్టు కాయకమే కైలాసం అంటే కైలాసం ఎక్కడో లేదు, మన హృదయాల్లో కూడా, మనం చేసే కష్టంలో కూడా, మనం చూపించే సేవ, మనం చూపించినటువంటి ప్రేమ. కాబట్టి మహామనిషి ఏమన్నాడంటే కైలాసం మన హృదయాల్లో కూడా ఉంది, ఎక్కడ లేదు. కాబట్టి మనం మానవ సేవే మానవ సేవ అంటారు. కాబట్టి భగవంతుడు ఎక్కడ లేడు, మన హృదయాల్లో ఉంటాడు. మనం ఎవరికైతే సహాయం చేస్తామో, ఎవరికైతే ఆపదలో ఉన్న వారికి, కష్టంలో ఉన్న వారికి సహాయం చేసేవాడు ఏమంటాడు తెలుసా? అరే దేవుడు నాకు వచ్చి చేసినాడు. కాబట్టి మనం దేవుడు ఎక్కడో లేడు, మన లోపలే ఉన్నాడు. కాబట్టి విశ్వగురు మహాత్మా బసవేశ్వర జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి, ఆయన ఆలోచనలను కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే నవ సమాజ నిర్మాణం, సమసమాజ స్థాపనకు ఒక పునాది వేసినట్టు అవుతుంది. కాబట్టి మరి అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి నిజలింగప్ప ఇవన్నీ చూసిన తర్వాత ఇటువంటి అన్ని కూడా మన అంబేద్కర్ గారికి చెప్పారు. అయితే అప్పుడు అంబేద్కర్ అంటారు, ఇది కేవలం కర్ణాటకే కాదు, ఇటువంటి సేవలు దేశవ్యాప్తంగా కూడా అందరికీ కూడా మనం ఈ సేవలు మహాత్మా బసవేశ్వరుని ఆలోచనలు ఆయన స్ఫూర్తిని తీసుకోవాలన్న ఒక దిశగా మరి అంబేద్కర్ గారు కూడా ఆ రోజు కృషి చేసినటువంటి మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి మహాత్ముని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశం మీ అందరికీ కూడా కృతజ్ఞతతో నమస్కరించి మనం అందరం కూడా మహాత్మా బసవేశ్వరుని అడుగుజాడలు నడిచి ఆయన స్ఫూర్తిని తీసుకువచ్చి, కానీ ముఖ్యంగా ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నా, ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద నిర్మాణ కార్యక్రమం చేపట్టిన మీ అందరికీ కూడా, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఎంతో మంది కష్టపడ్డారు ఇక్కడ ఈ కట్టాలని చెప్పి. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలు వచ్చినా అందరికీ కూడా తెలుసు, ఇక్కడ చాలా మంది ఇబ్బందులు కూడా పెట్టారు. అంటే ఈ సమయంలో ప్రస్తావించడం కాదు, కానీ అంటే ఒక తపన ఉండాలి, ఒక సంకల్పం ఉండాలి, మనం చేయాలనే దృక్పథం ఉండాలి, ఖచ్చితంగా సాధించి తీరుతాం. కాబట్టి ఎన్ని ఇబ్బందులైనా సమస్యలు ఎదురొచ్చినా కానీ మీరు తట్టుకొని ఈ కార్యక్రమం చేసినంటే నిజంగా మీరు వీర సైనికులు, శివ సైనికులు అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా సాధించాలనుకుంటే మనం ముందు అడిగారు, వెనకాల ఎప్పుడు లేదు. ఇది అందరూ కూడా ఆలోచించుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన
మనం కూర్చునేది కూర్చోండి, వారు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్దాం. ఏదైతే బసవేశ్వరుడు మనకు చూపిన మార్గం, మనం ఏదో సంవత్సరంలో ఒక జయంతి రోజున ఆయన గుర్తించుకోవడం కాదు, నిరంతరం ఏదైతే ఆయన సూచించిన కార్యక్రమే కైలాసం అనే సూక్తిని నిరంతరం పాటిస్తుంది. సమసమాజ స్థాపన కోసం వారు ఆనాడు ఏ విధంగా కృషి చేశారో ఈనాడు మనమందరం కూడా వారి మార్గంలో పయనిస్తూ మన సమాజాన్ని, మన వీరశైవ సమాజాన్ని కాకుండా సమాజంలోని అన్ని రుగ్మతలను కూడా ఆనాడు ఆయన ఏదైతే లింగభేదం లేకుండా, అదేవిధంగా సమాజంలో అస్పృశ్యత లేకుండా అందరికీ సమాన హక్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆనాడు ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు మనం కూడా సమాజంలో చాలా పలుకుబడి కలిగిన వ్యక్తులు మనం సమాజంలో ఉన్న వీరశైవ సమాజంలో. కానీ ఇప్పటికీ కూడా మనం కూడా ఒక దళిత వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎమ్మెల్యే కానీ స్పీకర్ లాంటి వారి వ్యక్తులు ఎవరైనా ఉంటేనే, కృష్ణ లాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటేనే వారిని దగ్గరకు తీసుకొని ఆదరిస్తున్నాం. కానీ దళితులు, దళిత బస్తీలు ఉన్న వారిని మనం ఎవరు కూడా ఆదరిస్తలేము. ఒక స్పీకర్ వచ్చినప్పుడు, లేకుంటే మెతుకానంద్ వచ్చినప్పుడు, ఇంకెవరు వచ్చినప్పుడు వాళ్ళని ఆలింగనం చేసుకుంటున్నాం, కార్యక్రమాలకు పిలుస్తున్నాము, మనం ఫంక్షన్లకు పిలుచుకుంటున్నాము. కానీ మన బస్తీలో దళితులను మనం ఎందుకు పిలుచుకుంటలేము? మనం పిలుచుకొని వాళ్ళని కూడా ఆదరించి మన గుళ్ళకు తీసుకువెళ్ళి పూజ చేసినప్పుడే మనం బసవేశ్వరుని ఆయన ప్రవచించిన సూక్తులకు మనం కూడా నిదర్శనంగా నిలిచిన వ్యక్తులు మనం అవుతాం.
కానీ ఆ విధంగా మనం చేస్తలేము. సమసమాజ స్థాపన ఏ విధంగా మనము దాన్ని ఉద్ధరించాలంటే ఏం చేయాలి? ఏదో ఈరోజు కార్యక్రమాలు చేసి అయిపోదు. ఇంకా కూడా వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా అస్పృశ్యత ఉన్నది, అంటరానితనం ఉంది. దాన్ని అంతా కూడా నిర్మూలన చేయాలి. ఇప్పటికి కూడా మనం మీట్కేలు వేస్తుంటాం. ఇంకా కూడా ఎవరికైనా ఏదైనా ఇయ్యాలంటే మీట్కేలు వేస్తాం, మనకి నీళ్ళు ఇవ్వాలంటే మీట్కేలు గ్లాస్ ఇస్తాం. ఈ పద్ధతులు ఇంకా ఉన్నాయి. ఈ పద్ధతులన్నింటినీ కూడా రూపుమాపడానికి ఆ రోజు బసవేశ్వరుడు చేసిన కృషిని ఈ రోజు కూడా మనం కూడా ఇంకా చేయాలి. మనం ఈరోజు ఈ మండపాన్ని నిర్వహించుకున్నాం. సమాజంలో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకే కాకుండా ఏదైతే లేని దళితులు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వారికి ఉచితంగా ఇచ్చినప్పుడే మనం అంబేద్కర్ మన బసవేశ్వర గారు చేసిన కృషికి మనం కూడా ప్రయత్నం కొంత మనం ప్రయత్నం చేసినట్టు వారు. అంతేకాకుండా మనం రాజకీయంగా చూసుకుంటే ఈరోజు శివప్రసాద్ గారు వినాలి మీరు చేయాలి. రాజకీయంగా చూసుకుంటే కొద్ది శాతం వాళ్ళు ఉన్నారు, వికారాబాద్లో కానీ తాండూరులో కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు. మనం వికారాబాద్ చూసుకుంటే ఒక కౌన్సిలర్ సరిగా గెలవం, ఒక చైర్మన్ గెలవం. మనం ఉన్న బలం చూసుకుంటే రేపు పొద్దున వీరశైవ లింగాయతులు అందరూ కూడా కలుసుకుంటే రేపు పొద్దున వికారాబాద్ మున్సిపాలిటీ మన వీరశైవ వ్యక్తికే ఉంటుంది. మనం దానిపైనే ఉండాలి తప్పించి వేరే వ్యక్తులు వెంబడి తిరుగుతుంటాం. మనం వేరే వ్యక్తులు వెంబడి తిరగకుండా మన పార్టీ మన సమాజం నుంచి ఎవరైతే నిలబడతారో వాళ్ళని గెలిపించడానికి ప్రయత్నం చేయండి. తాండూరులో కూడా రేపు పొద్దున శివపురం గారు ఎమ్మెల్యే గిట్ట నిలబడితే అందరం కలిసికట్టుగా అక్కడ వెళ్ళి పనిచేస్తే ఆయన ఎమ్మెల్యే కావచ్చు. రేపు పొద్దున వికారాబాద్లో కూడా ఎవరైనా చైర్మన్ నిలబడితే మన సమాజం నుంచే చైర్మన్ కావచ్చు. కానీ మనం ఏం చేస్తాం? ఎవరే కూడా పోతుంటారు, ఎవరు కావాలని చెప్పేసి వాళ్ళని కూడా పాపం ఆడుతుంటారు. మన వ్యక్తులు ఎందుకు కాబట్టి, మనం ఎందుకు కాబట్టి, మనం రాజకీయంగా ఎదిగినప్పుడే మనము ఎవరైనా సరే మనం గుర్తిస్తారు. ముందుగా మనం ప్రతి ఒక్కరం కూడా రేపొద్దున ఇదే మండపాలు వేరే వాళ్ళ విధంగా నిర్మాణం చేసుకోవాలంటే ఒక 6 నెలల నిర్మాణం చేస్తుంది. మనం 3 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు తిప్పలు పడుతుంటే కూడా ఇంకా పూర్తి చేయలేకపోతున్నాం. ఎందుకంటే మన తన బలం లేదు. బలం అంటే డబ్బు బలం కాదు, రాజకీయ బలం. రాజకీయ బలం ఉన్నప్పుడే ఎవరైనా సరే మనం గుర్తిస్తాడు. కాబట్టి రాబోయే రోజులలో మున్సిపలే కానీ ఎమ్మెల్యేలే కానీ ఎవరైనా సరే, అరే రాజకీయ పార్టీలు మనం వాడుకుంటున్నాయి. అక్కడ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మనం వాడుకుంటున్నాయి. రాజకీయ ప్రాధాన్యత గల పోస్టులు ఇయ్యాయి మనం, అదేవిధంగా టికెట్లు ఇయ్యాయి. మనం ఒక ఓటు బ్యాంక్ చూస్తున్నారు అంతే తప్పించి మన నీడ కూడా ఒక ఉన్నత స్థాయిలో చూడాలి. ఏ పార్టీ కూడా గుర్తిస్తలేము. గుర్తించాలంటే మనం అంతా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడు ఏదైనా సాధిస్తాం. కాబట్టి ఆ విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలి. మరొకసారి ఈ బసవేశ్వర జయంతి సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా
మహాత్మా బసవేశ్వరుడి 892వ జయంతి జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు అక్షయ తృతీయ కూడా, అక్షయ తృతీయ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నిజానికి ఏప్రిల్ మాసం వచ్చిందంటే అందరి మహాత్ముల జయంతులు జరుపుకుంటుంటారు. బహుశా అధికారికంగా జరిపే కార్యక్రమాల్లో కూడా మొరార్జీ దేశాయి, తర్వాత బాబు అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, బసవేశ్వర్ జయంతి అన్నీ కూడా ఏప్రిల్ మాసంలో జరుపుకుంటున్నాం. అయితే జయంతి జరుపుకున్న సందర్భంగా మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ యొక్క చరిత్ర చదవాలి. 100% కాకపోయినా ఎంతో కొంత మన లోపల మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మనం స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలి. ఈ మహాత్ములందరి యొక్క సందేశం దేవుడు ఒక్కడే అన్నట్లు మహాత్ముల సందేశాల్లో కూడా ఒకటే సారం ఉంటుంది. అందరం మానవులం, కులాలకు మతాలకు అతీతంగా లింగ భేదం లేకుండా అందరం కూడా సమానంగా అవకాశాలను పొందాలి, సమానంగా అభివృద్ధి చెందాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. ఎక్కడ వివక్ష లేనటువంటి వ్యవస్థను చూడాలి అనేటటువంటిది మహాత్ములు కోరుకున్నారు. 892 సంవత్సరం క్రితం పుట్టినటువంటి మొట్టమొదటి మహాత్ములు అనుకుంటా బసవేశ్వరుడు. ఆ తర్వాతనే జ్యోతిరావు పూలే కానీ మహాత్మా గాంధీ కానీ మహాత్మా అనిపించుకున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు చాలా కార్యక్రమాలు చేశారు. కుల వివక్షను పారదోలడానికి, సమాజంలో ఉన్నటువంటి అంటరానితనం కానీ రకరకాల వ్యవస్థలను, అంటే రకరకాలైనటువంటి వివక్షలను రూపుమాపడానికి వీళ్ళు జీవితాలు త్యాగం చేశారు. కాబట్టి వీళ్ళ చరిత్రలు చదవాలి, చరిత్రల ద్వారా స్ఫూర్తి పొందాలి. మనం కూడా జీవితంలో మనం ఎదగాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మనం అంతా ఉన్నతంగా ఎదగడానికి సమాజం కావాలి. ఎదిగిన తర్వాత సమాజానికి మనం కావాలి.
అందుకే సమాజం ఎదురు చూసేలా మనం ఎదగాలి, సమాజం ఎదురు చూసేలా మనం ఎదగాలి. ఏ రంగంలో ఉన్నా సరే మనం ఎదురు చూసేలా మనం ఎదగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ బసవేశ్వర వీరశైవ సమాజం వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి సండే రోజు కూడా మీట్ అయ్యి బసవేశ్వరుని దగ్గర కార్యక్రమాలు చేయడమే కాకుండా నేను వారితో ఫ్రెండ్షిప్ ఉన్న కారణంగా కొన్ని పెద్ద కార్యక్రమాల్లో కూడా బసవ కళ్యాణ్లో కూడా కార్యక్రమాలు అటెండ్ చేసిన చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కర్ణాటకలో అయితే విస్తృతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ వికారాబాద్లో కూడా వాస్తవానికి అన్ని సమాజాల కంటే పెద్ద సమాజం వీరశైవ సమాజం. సంఖ్యాపరంగా చూసినా ఏ రకంగా చూసినా కూడా పెద్ద సమాజం, పెద్ద వ్యవస్థ ఉంది. కాబట్టి ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా హర్షణీయమే. కానీ ఇంకా సామాజిక సేవా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఇంకా సేవాపరంగా కానీ ఇంకా ఏమన్నా అవసరమైనటువంటి కార్యక్రమాలు కూడా తీసుకోవాలని చెప్పి సమాజాన్ని సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
బసవేశ్వరుని 892వ జయంతి కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ పట్టణంలో మన వద్ద ఉన్నటువంటి కూడల్లో ఉన్నటువంటి బసవేశ్వర విగ్రహానికి పూలమాల వేసి పూజా కార్యక్రమం నిర్వహించుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ ఈరోజు కొంత ఆలస్యమైన కారణంగా చాలామంది 10 గంటలకు ఇక్కడ చాలామంది 400-500 మంది వచ్చిండే. అన్ని పెళ్లిళ్ళు ఈరోజు చాలా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా పోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరు రావడం చాలా సంతోషం సార్. అయితే పిలిచిన చిగులపల్లి రమేష్ గారు, వెంకటరెడ్డి గారు. అయితే విషయం ఏంటంటే వాస్తవానికి మహాత్మా బసవేశ్వరుడు సమసమాజ స్థాపన కోసం చాలా కృషి చేసిండు. అందరు కూడా తెలిసిందే, కుల మత లింగ భేదాలు లేకుండా సమాజం మనుషులందరూ కూడా మనుషులంతా ఒకటే అని చెప్పేసి 12వ శతాబ్దంలోనే చెప్పిండు. ఇప్పటికి కూడా మనం ఇంకా పోరాడుతున్నాం, అందరూ ఒకటని ఇంకా కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ 12వ శతాబ్దంలో చెప్పిండాను. మొట్టమొదటి కులాంతర వివాహం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే అది మహాత్మా బసవేశ్వరుడు. అంటే కులాలన్నీ కూడా లేవని చెప్పి మనిషి శ్రమనే నమ్ముకోవాలి అని చెప్పి కాయకమే కైలాసం. అంటే మనిషి శ్రమను నమ్ముకుంటే భగవంతుని పూజించిన దాంతో సమానం అని చెప్పినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఆరాధ్యంలో మేము కొనసాగుతున్నాం, చాలా సంతోషంగా భావిస్తున్నాం. మీరు కూడా ఈరోజు సభాపతిగా ఉన్నారు. అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఒక మోడల్. ఆ రోజే 12వ శతాబ్దంలో అనుభవ మండపం అని అందరికీ అవకాశం ఆ రోజు అన్ని లింగ వర్ణ భేదాలు లేకుండా అందరి అభిప్రాయాలు రాజ్యంలో పాలన పరిపాలన కోసం అందరి యొక్క అనుభవాలని తెలుసుకోవడం కోసం అనుభవ మండపం అని 12వ శతాబ్దంలోనే స్థాపించి ఈ రోజు ఉన్నటువంటి పార్లమెంట్లో ఇప్పటికి కూడా ఇంకా మహిళలకు రిజర్వేషన్ కావాలి, బీసీలకు రిజర్వేషన్ కావాలని మనం ఇంకా అడుగుతున్నాం. కానీ ఆ రోజే మహాత్మా బసవేశ్వరుడు అన్ని కూడా కల్పించిండు. కాబట్టి ఆయనని జగజ్యోతి, అదేవిధంగా మహాత్ముడని అందరూ కూడా కొనియాడతారు. ఈ ప్రాంతంలో మనం కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్లో చాలా ఈ ధర్మాన్ని ఆచరించేటటువంటి సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఇక్కడనే మీరు కూడా తాండూరులోనే పుట్టిర్రు. తాండూరులో కూడా, వెల్గటూరులో కూడా మహాత్మా బసవేశ్వర విగ్రహం పెట్టుకోవడం జరిగింది. మీకు అందరు కూడా తెలియదు కాదు. మీకు విషయం ఏంటంటే ఈ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి బసవ భవన్ కావచ్చు, ఈ నిర్మాణ పనులకు కావచ్చు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి వికారాబాద్ శాసనసభగా అప్పుడు ఉన్నటువంటి కీర్తిశేషులు సంజీవరావు గారు చాలా కృషి చేసింది ఈ స్థలాన్ని రక్షించడం కోసం. అదేవిధంగా ఆనంద్ గారు కూడా, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఆనంద్ గారు కూడా ఈ అభివృద్ధి కోసం ఒక 20 లక్షల నిధులు కేటాయించడం జరిగింది. గౌరవనీయులు స్పీకర్ గారు కూడా మా పెద్దలతోని మొన్న చెప్పిండు, చాలా సంతోషం. దీని నిర్మాణానికి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పనులకు, ఆ రోడ్ ప్రజలకు వినియోగించుకునేటటువంటి రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయించాల్సిందిగా ఎప్పటికీ మీ దీవెనలు అంటే మీ వెల్ విషెస్ ఈ సమాజానికి ఉండాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు ఒక నిమిషం బసవరాజు గారు ఒక నిమిషం మాట్లాడారు.
వీరశైవ బంధువులందరికీ శరణు శరణార్థులు. మన ముఖ్య అతిథి, మన ప్రియతమ నాయకుడు, మనందరికీ తెలిసిన నాయకుడు శ్రీ ప్రసాద్ కుమార్ గారు మరియు వేదికపై ఉన్న పెద్దలు అందరికీ నమస్కారం, శరణు శరణార్థులు. సార్ దగ్గర మేము మనం పోయి కలిసి ఈ సమావేశానికి రమ్మని కోరినప్పుడు ఒక్కటే నిమిషంలో గంట సేపులో ఇట్లా మేము చెప్పగానే ట్రాన్స్ఫార్మర్ కోసం చెప్పి, అది మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పోతే 5-6 లక్షలు 7 లక్షలు కట్టాలంటే కాదు, స్పీకర్ గారు చెప్పారు మేము కట్టమని ఆల్రెడీ దాని ప్లాట్ఫామ్ వేసిండ్రు. అంటే మన ప్రసాద్ కుమార్ గారు ఏం చెప్తారో అది నిమిషాల్లో కూడా కాకుండా అమలు అవుతుంది. ఈనాడు ఒకటి. రెండోది, మనకి ఇప్పుడే ప్రెస్ విలేకరులతో పాటు చెప్పారు వారు. ఇప్పుడు మన శుభ ఏదైతే అడిగిందో దాని విషయం కూడా వారు చెప్తారు. ఇంకా మన వారు ఒక ఈ డెవలప్మెంట్ దానికోసం కాకుండా ఒకసారి మేము మీ ఇంటి ఉంటాం, మీరు మా ఇంటి ఉండాలని కోరుతూ సెలవు.
మహాత్మా బసవేశ్వరుని 893వ జయంతి సందర్భంగా వికారాబాద్ లింగాయత్ సమాజ్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో మహాత్మా బసవేశ్వరునికి పూలమాల సమర్పించి, మరి ఇది అందరికీ తెలిసిన విషయమే, 12వ శతాబ్దంలోనే కులాలు లేవు, మతాలు లేవు, మనుషులంతా సహజీవనం చేయాలి ఒకటే దీని లోపల అని చెప్పిన మహాత్ముడు శ్రీ బసవేశ్వర మహారాజు గారు. మరి వారి ఆలోచనలు, వారి విధానాలను ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ ప్రాంగణం ఏదైతే లింగాయత్ సమాజానికి సంబంధించిన ప్రాంగణం ఏదైతే ఉన్నదో బసవ భవన్ కానీ లేకుంటే మిగిలిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుతున్నారు. సంఘం వారికి నా తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారికి ఇంకా ఏదైనా సహాయం కావాలంటే కూడా పర్సనల్ అయినా పర్వాలేదు, ప్రభుత్వ పరంగా అయినా పర్వాలేదు, చేయడానికి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను ముందుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. నా తరఫు నుంచి 21 లక్షల రూపాయలు దీనికి విరాళంగా ప్రకటిస్తున్నాను.